తెలంగాణ పర్యాటక సిరి రామగిరి. శత్రు దుర్భేద్యమైన కోటగోడలు, రహస్యాలు బయటకు పొక్కని సైనిక స్థావరాలు, నేరగాళ్లు జడుసుకునే కారాగారాలు, వెలకట్టలేని ఔషధి గుణాలు గల వనమూలికలు, పురుషోత్తముడు ఆడిన అడుగుజాడలు, ఇది స్థూలంగా రామగిరి చారిత్రక వైభవం. అంతేకాదు, ఎత్తైన కొండలతో, కిందకు దూకే సెలయేళ్లతో, కోట గోడలపై శిల్పకళా నైపుణ్యంతో ప్రకృతి అందాలు పొదుపుకున్న అపురూప సౌందర్య రాశి రామగిరి. ఈ దుర్గంపై గలగలపారే సెలయేరులు రాజదర్పానికి ప్రతీకలుగా అనేక ప్రాసాదాలు, చారిత్రక ఆధ్యాత్మికతకు సజీవ సాక్ష్యాలుగా శ్రీరామచంద్రుల అడుగుజాడలు ఇక్కడ నిలవై ఉన్నాయి. కిల్లా ప్రత్యేకతలు ఎన్నో. చారిత్ర ఆనవాళ్లు చెరిగిపోతున్నా వాటి ఆలనా పాలనా పట్టించుకునేవారు కరువైపోయారు. కావాలంటే దొరకని చరిత్ర కాలగర్భంలో కనుమరుగైపోతుంటే ప్రభుత్వాలకు పట్టింపు లేకుండా పోయింది. పర్యాటక శాఖ, పురావస్తు శాఖల నిరాదరణకు గురవుతున్న చరిత్ర సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి కోవలో నిరాదరణకు గురవుతున్న దుర్గం రామగిరి ఖిల్లా. సైనిక స్థావరాలకు నెలవుగా ఉన్న రామగిరి ఖిల్లాపై కోటలు, బురుజులు, జైళ్లు, జలాశయాలు, సొరంగ మార్గాలు, ఫిరంగులు నిరాదరణకు గురవుతూ శిథిలంగా మారుతున్నాయి. గుప్తధనాల వెతుకులాట ముసుగులో అనేక చారిత్రక కట్టడాలు కనుమరుగవుతున్నాయి. ఎంతో చరిత్ర కలిగిన రామగిరి దుర్గం అంటే గుర్తుకు వచ్చేది కరీంనగర్ జిల్లానే. కరీంనగర్ జిల్లా కమాన్పూర్, శ్రీరాంపూర్ మండలాల సరిహద్దులలో తూర్పున బేగంపేట, లక్కారం, పడమర వెన్నంపల్లి, ఉత్తరమున కమాన్పూర్, గుండారం, దక్షిణమున కూనారం, జాఫర్ఖాన్పేట సరిహద్దులుగా కలిగి రామగిరి కిల్లా విస్తరించి ఉంది. కిల్లా చరిత్రలోకి వెళితే ఒకటవ శతాబ్దంలో శాతవాహన వంశానికి చెందిన గౌతమీపుత్ర శాతకర్ణి ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా చేసుకుని పాలించినట్లు చరిత్ర చెబుతోంది. మంత్రపురి, మంథని, జనగామ, కాళేశ్వరంలో లభించిన ఆధారాల ప్రకారం ఈ కిల్లాను చాళుక్యులు తమ సైనిక స్థావరంగా చేసుకుని పదకొండవ శతాబ్దం వరకు ఉత్తర భారతదేశాన్ని పాలించినట్టు కిల్లాపై ఉన్న కోటలు ఆధారంగా తెలుస్తుంది. కాకతీయ వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు చాళుక్యులపై దండయాత్ర చేసి కిల్లాను స్వాధీనం చేసుకున్నట్టు చరిత్రకారులు చెబుతున్నారు. అనంతరం కాకతీయ రాజులు కూడా ఈ కిల్లాను సైనిక స్థావరంగా వినియోగించుకున్నారు. కాకతీయ కళా నైపుణ్యానికి నిదర్శనంగా కిల్లాపై ఉన్న రాతి కట్టడాలు, చిత్రాలు నిలుస్తున్నాయి. పద్నాలుగో శతాబ్దంలో ఓరుగల్లు కోటపై దండయాత్ర చేసిన సుల్తానుడు రామగిరి కిల్లాను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత పదిహేనవ శతాబ్దంలో మొఘలాయులు, మహమ్మదీయులు ఈ కిల్లాను పాలించినట్లు ఆధారాలున్నాయి. అనంతరం ఈ కిల్లా గోల్కొండ నవాబు ఆధీనంలో కొనసాగినట్టు తెలుస్తుంది. క్రీస్తు పూర్వం రెండు వందల యాభై సంవత్సరంలో నందుల సామ్రాజ్యం అంతమైన తర్వాత రామగిరి కోట నిర్మాణం మౌర్యుల కాలంలో జరిగినట్టు చరిత్ర చెప్తుంది. ముస్లిం ప్రభువుల స్మారక స్తూపాలు, రాతి కట్టడాలు ఈ కిల్లాపై ఉన్నాయి. రామగిరి కిల్లాను క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై రెండవ నుంచి పదిహేను వందల యాభై ఏడు వరకు బహమనీ సుల్తాన్లు, పదిహేను వందల యాభై తొమ్మిది నుంచి అరవై ఎనిమిది వరకు గోల్కొండ నవాబులు ఆధీనంలో ఉన్నట్లుగా గౌరవనీయులు మంగపేట వాస్తవులైన కీర్తిశేషులు ఎర్రబాటి బాబురావు గారు రచించిన శ్రీ రామగిరి చరిత్ర నుండి మనకు తెలుస్తుంది. వనమూలికల భండాగారం రామగిరి దుర్గం. రామగిరి కిల్లాపై దొరకని వనమూలికలంటూ లేవని ప్రతీతి. ఫలానా వనమూలిక దొరకలేదని ఎవరైనా అంటే అలా అన్నవారిని ఛాలెంజ్ చేస్తూ ఓ బూతు మాటతో కూడిన శాసనం కూడా ఉండేదని చెప్తారు. సంజీవనితో పాటు దేశంలో లభించే ప్రతి వనమూలిక రామగిరి కిల్లాపై ఉందని ఎందరో పరిశోధకులు తేల్చి చెప్పారు. ఇక ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శని సోమవారాల్లో రామగిరి సందర్శనకు అనేక మంది పర్యాటకులు వస్తారు. వీరితో పాటు బొటానికల్ టూర్స్ కోసం విద్యార్థులు కూడా వస్తుంటారు. వనమూలికలు అన్వేషణలో వందలాది మంది ఆయుర్వేద శని ఆది సోమవారాలు ఇక్కడే మకాం వేసి కలియా తిరుగుతారు. వారికి కావలసిన అనేక రకాల ఔషధుల్ని సమకూర్చుకొని వెళ్తుంటారు. మరోవైపు ఇన్ని విలువైన రాసులున్న రామగిరి కిల్లా నిరాదరణకు నిలువెత్తు సాక్ష్యంగా పడి ఉంది. ఈ ప్రాంతంలో ఒక ఆయుర్వేద కళాశాలను కనుక నిర్మించినట్లయితే విద్యార్థులకు ఇచ్చటి ఔషధ మొక్కల యొక్క విలువ అందుబాటులో ఉండి ఎన్నో పరిశోధనలకు అది నిలయంగా మారుతుందని ఆశిస్తున్నాము. ఎంతో ఎత్తైన రామగిరి కిల్లాపై ఇంత పెద్ద కోటలు ఎలా నిర్మించారని చూసేవారందరూ ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటారు. రామగిరి కిల్లాను ఎక్కడానికి బేగంపేట నుంచి వెళ్ళాలి. తొలుతగా ఏడు ముఖద్వారాలు అద్భుత శిల్పకళా నైపుణ్యంతో దర్శనమిస్తాయి. వీటిని దాటి అనంతరం తొలి కోట వస్తుంది. యుద్ధంలో పట్టుబడ్డ శత్రువులను ఈ కోటలోనే ఖైదు చేసేవారని చెప్తారు. ఆనాడు శత్రువుల రాకను గమనించడం కోసం ఈ కోటల నిర్మాణం జరిగింది. దాని అనంతరం అశ్వకోట, సీతమ్మవారి పొల్లుగుంట, పసరుబావి లాంటి అనేక తటాకాలు కనిపిస్తాయి. అక్కడి నుంచి బయలుదేరితే శత్రువులను బంధించే అతిపెద్ద జైలు గోడలు కనిపిస్తాయి. మరికొద్ది దూరం వెళితే సొరంగ మార్గం కనిపిస్తుంది. ఈ సొరంగ మార్గం గుండా కాకతీయ రాజులు వరంగల్కు నడిచి వెళ్లేవారని చారిత్రక సాక్ష్యాలు చెప్తున్నాయి. అక్కడి నుంచి నడిచి వెళ్తే ముస్లిం ప్రభువుల సమాధులు దర్శనమిస్తాయి. ఇతర కోటలు, బురుజులు దాటిన అనంతరం శత్రు సైన్యాన్ని జయించటానికి ఆనాడు వినియోగించిన ఫిరంగులు కనిపిస్తాయి. అక్కడి నుంచి కొద్ది దూరం వెళ్ళగానే గుట్టల లోయల నుంచి ఒక అద్భుతమైన జలధార ప్రవహిస్తూ ఉంటుంది. పాల చెంబు కడిగిన అనంతరం వచ్చే నీటి మాదిరిగా ఈ నీరు చల్లగా అమృతధారగా వస్తుంది. ఆ నీళ్లు తాగినా స్నానం చేసినా సర్వ రోగాలు పోతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తుంటారు. దుర్గం మీద కోటగోడలు ఎక్కి చూసినప్పుడు కోటి లింగాల చెన్నూరు, కాళేశ్వరం కలుపుతూ మెలికలు తిరుగుతూ ప్రవహించే గోదావరి నది అందాన్ని చూసి తీరాల్సిందే. రామగిరి మీద సుమారు ఇరవై కిలోమీటర్ల మేర నడిచిన తరువాత మరొక అద్భుత దృశ్యాన్ని చూసే అవకాశం దక్కుతుంది. ఈ కొండపై సుమారు పదివేల మంది తలదాచుకునే కొండ చర్యలు ఉన్నాయి. ఈ కొండ చర్యల మధ్యలో రామపాదాలు కనిపిస్తాయి. ఆనాడు రామ వనవాసం సందర్భంగా సీతాదేవితో పాటు రామగిరి కిల్లాలో గడిపాడని చెప్తుంటారు. ఈ గుట్టను ఎక్కిన వారు సీతారామ దర్శనం చేసుకుని గుట్టలోంచి ప్రవహిస్తున్న నీటిని తాగితే ఆరోగ్యంతో పాటు రామానుగ్రహం కలుగుతుందని చెప్తుంటారు. కలగానే మిగులుతున్న పర్యాటక హోదా, ప్రాచీన కళా సంపద, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు నిలవుగా ఉన్న రామగిరి కిల్లాను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని జిల్లావాసులు దశాబ్దాల నుంచి కోరుతున్నారు. ఎన్డీఏ హయాంలో కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేసిన గౌరవనీయులు శ్రీ హెచ్ విద్యాసాగర్ రావు, ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్, ఈ కిల్లాను సందర్శించారు. కిల్లాకు పర్యాటక కేంద్రంగా మారుస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటికి సమీపంలోనే ఉన్న సింగరేణి సంస్థ యాజమాన్యం తన వంతు బాధ్యతగా ఓపెన్ కాస్ట్ టూ నుంచి రామగిరికి రోప్వే వేయించి పర్యాటక కేంద్రంగా, ఔషధ మొక్కల కేంద్రంగా అభివృద్ధి చేస్తానని ఆనాడు హామీ ఇచ్చింది. విద్యాసాగర్ రావుతో పాటు చాలా మంది రామగిరి కిల్లాను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని చెప్పారే తప్ప ఎవరూ ఆ చొరవ తీసుకోలేదు. సమైక్య రాష్ట్రంలో నెరవేరని కలను తెలంగాణ సర్కారైనా ఇప్పుడు నిజం చేయాలని పర్యాటకులు, స్థానికులు, ప్రజలు కోరుకుంటున్నారు.
ఇదేనండి రామగిరి. గేయ రచయిత.
రామగిరి శ్రీరాముడు పాదమిడిన పావనాగిరి శ్రీరామగిరి. ఇదేనండి ఇదేనండి రామగిరి, శ్రీరాముడు పాదమిడిన పావనాగిరి శ్రీరామగిరి.
నదీగిరి విరాజిల్లె శత్రువు దుర్భేద్యమైన కోటలది. వడివడిగా ప్రవహించే గోదావరి, వడివడిగా ప్రవహించే గోదావరి, వేద ఘోషలతో విరాజిల్లె మంత్రపురి శ్రీరామగిరి. ఇదేనండి ఇదేనండి రామగిరి, శ్రీరాముడు పాదమిడిన పావనాగిరి శ్రీరామగిరి. కొలను కలదిరా, రామ లక్ష్మణులు వెలసిన గుహలు గలదిరా. పసరు బావి పూల కొలను దిగుడు బావిరా, పసరు బావి పూల కొలను దిగుడు బావిరా, కాళిదాసు మహాకవి కాంచిన రామగిరిరా. ఇదేనండి ఇదేనండి రామగిరి, శ్రీరాముడు పాదమిడిన పావనాగిరి శ్రీరామగిరి. నడయాడిన పావన లుంకాయిదే, గలగల పారేటి జలపాతం సెలయేరు. శివనామ స్మరణలతో ఆంజనేయ భక్తులతో, శివనామ స్మరణలతో ఆంజనేయ భక్తులతో, లక్ష్మీదేవి గంతులతో ప్రతిధ్వనించే ఈ లొంక పాండవ లొంక. ఇదేనండి ఇదేనండి పాండవ లొంక, పాండవులు నడయాడిన పావన లొంక ఇది పాండ.
సోమవారాలు జాతరగా వచ్చేరు చుట్టూ గ్రామాల ప్రజలు. భీముని కొలనులోన జలకమాడి జనులంతా, భీముని కొలనులోన జలకమాడి జనులంతా శివ పూజలు చేసేరు, శివ సత్తుల దూలేరు. ఇదేనండి ఇదేనండి రామగిరి, శ్రీరాముడు పాదమిడిన పావనాగిరి శ్రీరామగిరి. రామ పాదముడుపులతో ఆంజనేయ పూజలతో సీతమ్మ వారి మొక్కులతో పునీతమైన భావనతో భక్తులంత తరలేరు, పునీతమైన భావనతో భక్తులంత తరలేరు. రామనామ కీర్తనలతో మారు మ్రోగు రామగిరి. ఇదేనండి ఇదేనండి రామగిరి, శ్రీరాముడు పాదమిడిన పావనాగిరి శ్రీరామగిరి. ఇదేనండి ఇదేనండి రామగిరి, శ్రీరాముడు పాదమిడిన పావనాగిరి శ్రీరామగిరి. ఇదేనండి ఇదేనండి రామగిరి, శ్రీరాముడు పాదమిడిన పావనాగిరి శ్రీరామగిరి శ్రీరామగిరి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.